నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును, నాగదోషం తీయబడును, నాగబంధన గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. kanyarasi జాతకులు మే మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీన ఒక వ్యక్తి మీ పరువుపై పక్కాగా దెబ్బ కొడతారు. చాలా ప్లానింగ్ గా ఇదంతా జరగబోతుంది. ఆ వ్యక్తి చేసేది ఏమిటో తెలిస్తే గనక మీరు అల్లాడిపోతారు. ఏం జరగబోతుంది ఈ రోజున, గోచార రీత్యా ఎలా ఉండబోతుందో ఒక్కొక్కటిగా అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ గా, ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజు దిన ఫలాల ప్రకారం చూస్తే ఒక బంధం వీరిని ఎంతలా ఇబ్బంది పెట్టాలో అంతలాగా పెట్టేస్తుంది. ఇక పరిమితులు లేవండి, హద్దులు దాటేస్తుంది ఆ బంధం. ప్రతి మనిషిలో లోపల ఒక చీకటి కోణమైతే దాగి ఉంటుంది. ఆ యొక్క చీకటి కోణం గురించి అందరికీ తెలియదు, ఎవ్వరికీ తెలియకపోవచ్చు కూడా. ఎంతగానో కోపం, ఆవేశం వస్తే గాని మనిషి వారిని వారి మరచిపోయి ప్రవర్తించడం ఎవ్వరికీ ఎరుక కాదు. అటువంటి ఈ యొక్క ప్రవర్తన రెచ్చగొట్టి మిమ్మల్ని ఈ విధంగా బట్టబయలు చేసేది ఒకరు. వారు మీ కుటుంబ సభ్యుల్లోని ఒకరు కావచ్చు, లైఫ్ పార్ట్నర్ కావచ్చు, మీ తల్లి కావచ్చు, తోడబుట్టిన వారు కూడా కావచ్చును. ఇతరులతో గొడవ పెట్టుకునే విధంగా మిమ్మల్ని అయితే రెచ్చగొడతారండి. దీనికి కారణం వారికి వారికి మధ్య జరిగిన ఒక చిన్న అపార్థం, ఇంకా చెప్పాలంటే ఒక అపోహ. ఉదాహరణకు కుటుంబ సభ్యుల్లోని ఒకరు మీరు పురుషులైతే గనక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కావచ్చు. ఏమైనా రెచ్చగొట్టే మాటలు అంటే వారికి నచ్చని మాటలు మీకు చెప్పొచ్చు. అంటే మీకు కోపం వచ్చే విధంగా ఎలా చేయాలో వారికి బాగా తెలుసును కదండి. ఇతరులు మిమ్మల్ని అన్నట్లు చెప్పొచ్చు, లేదా ఏదైనా వారి వల్ల మనకి కష్టం కలుగుతుందని చెప్పొచ్చు. ఇలా ఒక అర్థంతో మీ బుర్రకు ఎక్కించేస్తారు, మీకు కోపం వచ్చే విధంగా చేసేస్తారు. ఒకవేళ మీ తల్లి అయినా కావచ్చు, భార్య గురించి చెప్పొచ్చు, మీ భార్య మీ తల్లి గురించి చెప్పొచ్చు, తోడబుట్టిన వారి గురించి కూడా చెప్పొచ్చు. ఇలా తోడబుట్టిన వారు మీ భార్య గురించి చెప్పొచ్చు. ఇలా స్త్రీల జగడాలు ఈ రోజున మీ వద్దకు వస్తాయి. మీ వద్దకు కాదు, మీ మనస్సులోకే వస్తాయి. ఈ జగడాల విషయంలో విన్నది నిజమని నమ్మి భుజానికి ఎత్తుకుని సమస్యను పెద్దగా చేసుకోవలదు.
మిమ్మల్ని రెచ్చగొడతారు అంతే. ఆ యొక్క రెచ్చగొట్టిన మాటలను కూడా మీరు మృదువుగా తీసుకోవాలి. మామూలుగానే ఆ విషయం గురించి విన్నా ఆ గొడవను పర్సనల్ గా తీసుకుని వెళ్లేదాకా మిమ్మల్ని రెచ్చగొడతారు. మీలో ఉన్న కోపావేశాలు కట్టలు తెంచుకుని వచ్చాక వీరు మిమ్మల్ని చాలా వరకు కూడాను ప్రేమిస్తున్నట్లు మాట్లాడతారు. స్త్రీల విషయంలో ఇలాగే జరుగుతుంది. ఎవరితో అయినా సరే మీరు క్లోజ్ గా ఉంటున్నట్లయితే గనక వారికి మీకు గొడవ పెట్టడానికి ఈ స్త్రీ కావాలని చేసినా లేదా వారి యొక్క అక్కసు తీర్చుకోవడానికి చేసినా ఇలా చేస్తోంది. ఇది ఉదాహరణకు మాత్రమే అండి. ఇది ఉద్యోగంలో జరగొచ్చు, వ్యాపారంలో జరగొచ్చు. నమ్మిన స్త్రీ వల్లే ఇలా గొడవ జరుగుతుంది. కానీ మీ పరువు అంతా పోతుంది. మీరు ఇటువంటి వారా అన్నట్లుగా అందరూ మీ వంక చూస్తారు. ఇప్పటి వరకు మీరు సంపాదించుకున్న ఇప్పటి వరకు మీరు సంపాదించుకున్న మంచి పేరు కాస్త వారు తృణప్రాయంగా తీసేస్తారు. ఇది కావాలని చేసిన లేకపోతే అక్కసుతో చేసిన ఒక మాటకు నాలుగు మాటలు జోడించి వక్రీకరించి మీరు ఎక్కడైతే కోపాన్ని తెచ్చుకుంటారో అదే విధంగా మాట్లాడుతుంది ఆ స్త్రీ. ఈ రోజున మీ పరువుపై దెబ్బ కొడుతుంది. అనవసరమైన గొడవల్లో మిమ్మల్ని తలదూర్చేలాగా చేస్తుంది. కావున ఈ రాశి జాతకులు పురుషులు అయినా లేదా స్త్రీలు అయినా స్నేహితుల విషయంలో కావచ్చు, బంధువుల విషయంలో కావచ్చు, సహోద్యోగుల విషయంలో కావచ్చు, అప్రమత్తతే ప్రధాన ధ్యేయంగా ఉంచుకోండి. ఏ బంధం అయినా సరే ఈ రోజు రెచ్చగొడుతున్నారు అంటే ఎవరైనా కావచ్చు, మీకు ఆ బాధ అర్థమవుతుంది. ఎవరితో ఈ రోజు గొడవలకు పూనుకోకుండా కామ్గా ఉండండి. మీరు ఒకసారి ఆగి ఆలోచిస్తే గొడవ వచ్చే ప్రమాదాన్ని త్రుటిలో తప్పించుకున్న వారు అవుతారు. ఆవేశపూరిత నిర్ణయాలు ఈ రోజు తగవు. తగిన నిర్ణయాలు తీసుకోండి. మిగతా అంశాలు చూస్తే నూతన ఉద్యోగాల కోసం యత్నిస్తున్న వారికి ఒక అవకాశం దక్కుతుంది. నూరు శాతం సంతృప్తికరంగా ఉండకపోవచ్చు, కానీ ఫ్యామిలీ కోసం తల వంచక తప్పదు అనే స్థితి వస్తుంది. మీరు కూడా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తారు. కానీ ఇలా ఆలోచించిన భవిష్యత్తులో మీకు మంచి జరుగుతుంది. మరొక అవకాశం వచ్చే వరకు ఈ అవకాశాన్ని చక్కగా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఆ అవకాశాన్ని చేతుల ద్వారా మీరు జార విడుచుకునే ప్రయత్నం అయితే చేయొద్దు. ఎటువంటి నిర్ణయమైనా కుటుంబ సభ్యులతో చర్చించండి. వారి యొక్క సలహా తీసుకోండి లేదా అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మేలు చేయవు. వ్యాపార జీవితం గురించి కీలక నిర్ణయం ఈ రోజు తీసుకోబోతున్నారు. ఏ ఇతర రంగాల్లో ఉన్న ప్రధాన ఆదాయ మార్గాన్ని పెంచుకునే ప్రయత్నాల్లో ఈ రోజున సక్సెస్ అవుతారు. నిత్యము శివారాధన మీకు మేలు చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.